ఎడారిలో సెలయర్లు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడా కూర్చుండు మాత ఈ శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై అరవ వచనం పరిస్థితులు బాగా లేనప్పుడు మనల్ని ఒక మూలన కూర్చోబెడితే మనకి అది ఏమాత్రమూ నచ్చదు గెత్సమనే తోటలో పదకొండు మందిలో ఎనిమిది మందిని అలా ఊరికే కూర్చోమన్నాడు ప్రభువు ఆయన బాగా ముందుకు వెళ్ళాడు ప్రార్థించడానికి పేతురు యాకోబు యోహానుల మధ్యలో ఉండి కనిపెట్టమని చెప్పాడు మిగతా వాళ్ళంతా దూరంగా ఒక చోట కూర్చున్నారు ఆ ఎనిమిది మంది చాలా సణుగుకుని ఉంటారనుకుంటాను వాళ్ళు తోటలో ఉన్నారనే పేరు మాత్రం ఉంది అయితే దానిలోని పూలు పూయించే విషయంలో వాళ్ల పాత్ర ఏమాత్రము లేదు అది అత్యవసర పరిస్థితి అందరూ అనేక రకాలైన ఒత్తుడికి లోనై ఉన్నారు అయినప్పటికీ వాళ్ళకి యేసు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే ఏమీ చేయకుండా అక్కడ కూర్చోండి అలాంటి అనుభవమే చాలాసార్లు నీకు నాకు వచ్చింది కదా ఆ నైరాశ్యతను మనం చెవి చూశాము సేవ చేయడానికి ఎన్నో అవకాశాలు మనకి కనబడినాయి మన తోటి వాళ్ళు కొందరు బాగా ముందుకు వెళ్ళారు మరికొందరు మధ్యను ఉన్నారు మనం మాత్రం వెనకాల పండుకొని ఉండవలసి వచ్చింది అస్వస్థతో పేదరికమో లేక మరో విధంగా పరిస్థితులు తలక్రిందులు కావడమే జరిగి మనం వెనకాల ఉండవలసి వచ్చింది మనం చిన్నబుచ్చుకున్నాం క్రైస్తవులుగా మన పాత్ర మనం నిర్వహించకుండా ఈ అడ్డంకులేమిటో మనకి అర్థం కాదు తోటలోకి మనం ప్రవేశించిన తరువాత కూడా చెయ్యడానికి ఏ పని లేకపోతే అన్యాయం జరిగినట్టు అనిపిస్తుంది హృదయమా మెదలకుండా ఉండు నీకు అర్థమయ్యేదే ఎప్పుడూ వాస్తవం అనుకోకు క్రైస్తవ జీవితంలో పాలు పంపులు నీకు తప్పకుండా ఉన్నాయి దేవుని తోటలో నడిచేవాళ్లే నిలబడేవాళ్లే నిజమైన సేవకులు అనుకోకు నువ్వు కూర్చొని ఉండవలసి వచ్చిన స్థలం కూడా పరిశుద్ధమైనది క్రీస్తులు జీవించి ఉండడంలో మూడు రకాలున్నాయి ముందుకు వెళ్ళి పనిచేస్తూ కనిపెడుతూ తెల్లవారేదాకా పోరాడుతూ ఉండే ఆత్మలు కొన్ని మరికొన్ని ఆత్మలు మధ్యలో ఉండి ముందు జరుగుతున్న వాటిని ఇతరులకు తెలియజేస్తుంటాయి ఇవి రెండు కాక మూడో రకం పోరాడలేనివి పోరాటాన్ని చూడలేనివి ఉంటాయి ఆ ఆత్మలకి ప్రస్తుతం దేవుడిచ్చే ఆజ్ఞ ఇక్కడ కూర్చొని ఉండండి నీకిలాంటి అనుభవం తటస్థించినప్పుడు దేవుడు నిన్ను కించపరుస్తున్నాడనుకోవద్దు ఇక్కడ కూర్చోండి అని యేసు ఇచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకోండి తోటలో నువ్వు కూర్చొని ఉన్న స్థలం కూడా పరిశుద్ధమైనది దాని పేరు వేచియుండే చోటు కొన్ని ఆత్మలు గొప్ప పనులు చేయడానికి గాని గొప్ప భారాలు వహించడానికి గాని ఈ లోకానికి రావు అవి కేవలం అలా ఉండడం కోసమే నియమించబడినాయి అవి మనుషులు ఎప్పుడూ ఉపయోగించని పూలు వాటిని ఎవరు దండగా గుచ్చలేదు ఏ బల్ల మీద అవి అలంకారంగా ఉండలేవు పరిశీలుకల దృష్టిలో ఎప్పుడు అవి రాలేదు కానీ క్రీస్తు హృదయాన్ని అవి సంతోషపెట్టినాయి వాటి పరిమళం వల్ల వాటి అందం వల్ల అవి క్రీస్తుకి ప్రియమైనవైనాయి తన అందాన్ని చూసేవాళ్ళెవరు లేకపోయినా అవి అందాన్ని నింపుకున్నందువల్ల దేవుడు చూసి సంతోషిస్తున్నాడు నువ్వు ఇలాంటి పువ్వు వైతే దేవుడు మిమ్ము ఆమెన్ ఆమెన్